ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ఎడతెరిపి లేని వానలతో వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. హాన్వాడ మండలంలో రికార్డ్ స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఇబ్రహీంబాద్ చెరువు వరద ఉధృతితో ప్రధాన రహదారి కొట్టుకుపోయింది. దీంతో కొడంగల్, మహబూబ్ నగర్ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
ఎడతెరిపి లేని వర్షాలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను అతలాకుతలం చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే వాగులు, వంకలు వరద ఉధృతితో పోటెత్తుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాకు ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. గడిచిన 24 గంటల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో ఇటు చెరువులు, కుంటలు కూడా పూర్తి స్థాయిలో నిండుకుండను తలపిస్తూ ఉన్నాయి. పలు ప్రాంతాల్లో అయితే చెరువులు అలుగులు పారుతున్నటువంటి సందర్భం కూడా కనపడుతోంది. ప్రస్తుతం మనం మహమ్మదాబాద్, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి మహమ్మదాబాద్ గ్రామం పోయేటువంటి మార్గం వద్ద ఉన్నాం. ఇక్కడ ఇది ప్రధాన రహదారి మహబూబ్నగర్ జిల్లా నుంచి, జిల్లా కేంద్రం నుంచి కొడంగల్కు వెళ్ళేటువంటి
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
చించోలి హైవే నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మాణంలో భాగంగా దీనికి సమీపంలోనే ఒక తాత్కాలికమైనటువంటి రోడ్డును కూడా నిర్మించడం జరిగింది. అయితే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి చెరువు పూర్తిగా నిండుకుండలా మారి ఆ అలుగు పోరుతున్న నేపథ్యంలో ఆ నీరంతా కూడా ఈ రహదారిపైకి చేరుకొని పూర్తిగా కొట్టుకుపోయినటువంటి సందర్భం అయితే చూస్తూ ఉన్నాం. దృశ్యాలన్నీ కూడా వరద ఉధృతి కూడా ఏ స్థాయిలో ఉందో కూడా మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఇప్పటికే గడిచిన ఆ 24 గంటల నుంచి ఈ ప్రాంతంలో అయితే ఈ మహమ్మదాబాద్ ప్రాంతంలో దాదాపుగా 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా ఇప్పటికే ఆ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. దీంతో ఇప్పటికే వాగులు కావచ్చు, అలాగే చెరువులు పూర్తిగా నిండుకుండను తలపిస్తూ ఉన్నాయి. ఇక ఈ ప్రధాన రహదారి పైన రాకపోకలు నిలిచిపోవడంతో వాహనాలన్నీ కూడా ఎక్కడికక్కడికే స్తంభించిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే తాత్కాలికంగా ఈ రహదారిని పునరుద్ధరించేందుకు అధికారులు అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఒకసారి మనం విజువల్స్లో చూసుకోవచ్చు, పూర్తిగా ఏదైతే ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుండగా ఈ కింది పోతున్నటువంటి వాగు వృద్ధి అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక మరోవైపు ఏదైతే మద్దూరు, నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఇల్లు కూలి ఇద్దరు మృతి చెందినటువంటి ఘటన కూడా చోటు చేసుకుంది. మరోవైపు జడ్చర్ల పట్టణ సమీపంలో ఉన్నటువంటి బాదేపల్లి గుట్టపై నుంచి బండరాళ్ళు, పెద్ద పెద్ద బండరాళ్ళన్నీ కూడా విరిగిపడుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. ఓవరాల్గా చూస్తే మాత్రం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా ఇటు చెరువులు, వాగులంతా కూడా వరద ఉధృతితో పోటెత్తుతున్నటువంటి సందర్భం కనపడుతుంది. మరోవైపు ఆ ప్రాజెక్టులకు కూడా ముఖ్యంగా జూరాల ప్రాజెక్టుకు ఇప్పటికే 3,50,000 పైచిలకు ఇన్ఫ్లో కొనసాగుతుంది. మరోవైపు కోయిల్ సాగర్ అలాగే సర్లా సాగర్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి గేట్లు కూడా ఓపెన్ చేసి దిగువకు నీటిని వదులుతున్నటువంటి సందర్భం కనపడుతోంది. మరికొద్ది గంటల పాటు కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలైతే సురక్షిత ప్రాంతాలకు తరలివేందుకు ప్రయత్నాలు చేయాలన్నటువంటి ఆదేశాలు కూడా జారీ చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ అంజితో శివకుమార్, TV9 Mahabubnagar జిల్లా నుంచి.